ఇరాన్లో అణుకేంద్రాలే లక్ష్యంగా దాడులు చేస్తున్నటువంటి అమెరికా, ఇజ్రాయెల్ పైన అయితే ఇరాన్ ఇప్పుడు క్షిపణుల దాడులు చేయడానికి అయితే ప్రణాళికలు రచిస్తుంది. అమెరికా పైన క్షిపణుల దాడికి ప్రణాళికలు రచిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు టెల్ అవీవ్ పైన, జెరూసలేం పైన ఆల్రెడీ క్షిపణి దాడి ప్రారంభించేసింది. దానివల్ల ఇప్పుడు జెరూసలేంలో చాలా వరకు నివాస ప్రాంతాలు దెబ్బతింటున్నాయి. అలాగే టెల్ అవీవ్ పైన కూడా దాడులు చేయడం వల్ల ఇప్పుడు అనేక ప్రాంతాలు అయితే చాలా వరకు ధ్వంసమైనట్లు తెలుస్తుంది. దీన్ని టెల్ అవీవే ధృవీకరించడం జరిగింది. అందుకే తమ ప్రజలకి సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలి తప్ప ఎంతో అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉంటే తప్ప బయటికి రావద్దని ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటు ఇరాన్ కూడా ఈ యొక్క అణుకేంద్రాలు దెబ్బతినడంతో పూర్తిగా ఇప్పుడు దెబ్బతిన్న పాములాగా పగబట్టేసింది. అమెరికాపై కూడా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అమెరికాలో కూడా ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో హై అలర్ట్ అయితే ప్రకటించింది యుఎస్ఏ ప్రభుత్వం. అలాగే ముఖ్యంగా ఈ లాస్ ఏంజలీస్లో మాత్రం పూర్తిగా రాష్ట్రం మొత్తం కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే అక్కడే ఎక్కువగా నిరసనలు, ర్యాలీలు చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికా శత్రువులు అక్కడే ఉంటారు కాబట్టి అక్కడైతే పూర్తి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే అమెరికాలో, జెరూసలేంలో రెండు ప్రాంతాల దగ్గర కూడా ప్రార్థనా స్థలాలను అయితే పూర్తిగా మూసివేసే పరిస్థితి అయితే వచ్చింది. అక్కడ ప్రార్థనా స్థలాలకి ఎవరూ కూడా వెళ్ళొద్దు, ఎటువంటి ప్రార్థనలు ఈ రోజు, రేపు, ఎల్లుండు చేయొద్దు అన్న విధంగా అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ ఈ ప్రార్థనా స్థలాలపైనే క్షిపణులు దాడి చేస్తే ప్రాణ నష్టం ఎక్కువగా ఉంటుంది. పైగా ఈరోజు తెల్లవారితే ఆదివారం అమెరికాకి. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రార్థనా స్థలాలకి వెళ్ళకపోతే మంచిదని అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఇరాన్ ఏ విధంగా దాడులు చేస్తుందో చూడాలి. ఇప్పుడు ఈ దాడి కాకుండా ఇప్పుడు మొత్తం అణుకేంద్రాలను పూర్తిగా నాశనం చేయడానికి అమెరికా అయితే B-2 బాంబర్లను ప్రయోగించడానికి అయితే సిద్ధం చేస్తుంది. ఇప్పటికే 12 GBU-57 bunker blaster బాంబులను వినియోగించినట్లు తెలిసింది. ఇంకా మరికొన్ని బాంబులను అయితే సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒక్కొక్క బాంబు విలువ $20 మిలియన్ అంట, అంటే 160 కోట్ల రూపాయలు. వీటిని 20 సంవత్సరాలు, 24 సంవత్సరాల క్రితమే బోయింగ్ కంపెనీకి అయితే అమెరికా అయితే అప్పచెప్పడం జరిగిందట.